Hello viewers, industry flops, industry hits విన్నాం కానీ మరి ఈ ఇండస్ట్రీ ఫ్లాప్స్ ఏంటి అనుకుంటున్నారా? అంతకు ముందు సినిమా రికార్డ్స్ని, కలెక్షన్స్ని బద్దలు కొట్టి దాన్ని మించిన హిట్గా నిలిస్తే ఆ సినిమాని ఇండస్ట్రీ హిట్ అంటాం. అలానే అంతకు ముందు భారీ ఫ్లాప్ని క్రాస్ చేసి అత్యధిక నష్టాలు తెచ్చిన మూవీగా కొత్త రికార్డ్స్ని క్రియేట్ చేసిన మూవీని ఇండస్ట్రీ ఫ్లాప్ అంటాం. ఇలాంటి మూవీస్ మన తెలుగులో చాలా ఉన్నాయి. సాధారణంగా పెద్ద పెద్ద స్టార్స్ మూవీస్కి, క్రేజీ ప్రాజెక్ట్స్కి ఈ లాసెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటికి హైప్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ బడ్జెట్, బిజినెస్ అవుతుంది. సో ఏదైనా తేడా జరిగితే ఆటోమేటిక్గా చాలా నష్టాలు వస్తాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల కాలం నుండి ఇలాంటి ఫ్లాప్స్ ఉన్నప్పటికీ అప్పుడు ఐదు లక్షలు, పది లక్షలు లాస్ ఉండేది. పంతొమ్మిది వందల తొంభైల వరకు కూడా ఎంత ఫ్లాప్ అయిన సినిమాకైనా లక్షల్లోనే నష్టాలొచ్చేవి. పంతొమ్మిది వందల తొంభైల తర్వాతే శివ, చంటి, ఘరానా మొగుడు లాంటి సినిమాలతో తెలుగు సినిమా మార్కెట్ పెరిగి నష్టాలు కూడా కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. అంతం, ఆపద్బాంధవుడు లాంటి సినిమాలు కోటి రూపాయల నష్టం చవిచూశాయి. అలా కోటి రూపాయల పైనుండి డెబ్బై కోట్ల వరకు నష్టాలు వచ్చిన ఆల్ టైమ్ ఇండస్ట్రీ ఫ్లాప్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందామా? Welcome to Sky Dream.
ముందు చెప్పినట్టు నాగార్జున అంతం, చిరంజీవి ఆపద్ బాంధవుడు కోటి రూపాయల నష్టం తీసుకువచ్చాయి. రెండు వేల సంవత్సరం వరకు సరైన డేటా లేకపోయినప్పటికీ కాస్త అటు ఇటుగా ఉన్న ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం. ఆ తర్వాత నుండి కరెక్ట్ సమాచారమే ఉంది. అంతం, ఆపద్ బాంధవుడు తర్వాత దాదాపు రెండు కోట్ల పైన లాస్ చూసిన సినిమా నిప్పురవ్వ. బాలయ్య బాబు హీరోగా రూపొందిన ఈ భారీ సినిమాకి హీరోయిన్ విజయశాంతి కూడా ఒక ప్రొడ్యూసర్ కావడం విశేషం. చాలా హైప్తో రిలీజ్ అయిన ఈ సినిమాని వారం తిరగకుండానే థియేటర్ల నుంచి తీసేశారు. దీంతో పాటు అదే రోజు రిలీజ్ అయిన బంగారు బుల్లోడు హిట్ అవ్వడం కూడా నిప్పురవ్వకి చాలా మైనస్ అయింది. నిప్పురవ్వ పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయింది. నెక్స్ట్ దాదాపు నాలుగు కోట్ల వరకు నష్టాలు తెచ్చిన cinema Chiranjeevi Bigg Boss. Gang Leader తర్వాత చిరంజీవి విజయ బాపినీడు కాంబినేషన్ కావడంతో ఈ సినిమా మీద ఒక రేంజ్ హైప్ ఉండేది. అప్పట్లో ఎనిమిది కోట్ల బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా ఫెయిల్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయిన బిగ్ బాస్ నష్టాలు నాలుగు కోట్లకు పైనే. నెక్స్ట్ ఏ ఏడు కోట్ల నష్టాలు తీసుకొచ్చిన అతిపెద్ద డిజాస్టర్ నాగార్జున రక్షకుడు. సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ప్రాజెక్టుగా పేరు పొంది పదిహేను కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న ఈ సినిమా మీద అంచనాలు ఎలా ఉండేవో మాటల్లో చెప్పలేం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయిన రక్షకుడు డిజాస్టర్ అయింది. దాదాపు ఏడు కోట్ల లాస్ తెచ్చిపెట్టింది. టాలీవుడ్ హిస్టరీలో ఫస్ట్ టైం పది కోట్ల నష్టాలు తీసుకువచ్చిన సినిమా మృగరాజు. టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయిన మెగాస్టార్ చిరంజీవి మృగరాజు మీద విపరీతమైన హైప్ ఉండేది. చూడాలని ఉంది తర్వాత చిరు గుణశేఖర్ కాంబినేషన్ అవడంతో దాదాపు పద్దెనిమిది కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది. అయితే మొదటి రోజే ఫ్లాప్ టాక్ రావడం, నరసింహనాయుడు, దేవిపుత్రుడు లాంటి బిగ్ మూవీస్ కాంపిటీషన్ ఉండటం, వాటిల్లో నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ కావడంతో మృగరాజు భారీ ఫ్లాప్ మూటగట్టుకుంది. ఈ సినిమాకు వచ్చిన నష్టాలు దాదాపు పది కోట్లకు పైనే. తర్వాత పీక్ స్టేజ్లో ఉన్న పవన్ కళ్యాణ్ రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత రిలీజ్ అయిన చిత్రం జానీ. పైగా పవన్ కళ్యాణే దర్శకుడు. ఇక అంచనాలకు ఆకాశమే హద్దు. ఇరవై కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన చిత్రం ఇది. ఓపెనింగ్స్తో కాస్త రికవరీ అయినప్పటికీ దాదాపు పదమూడు కోట్ల మేర భారీ లాస్ తీసుకువచ్చింది Jaani. Next Balakrishna B Gopal combination అంటే అప్పట్లో ఒక హాట్ కేక్. కళ్ళు మూసుకుని ఎంత రేటుకైనా వాళ్ళ మూవీని కొనొచ్చు అనే రేంజ్లో హైప్ ఉండేది.
నరసింహనాయుడు తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం పలనాటి బ్రహ్మనాయుడు. టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయిన ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు ఇరవై రెండు కోట్ల పైనే. అయితే ఈ సినిమాకు మొదటి రోజు నుండి భారీ ఫ్లాప్ అనే టాక్ స్ప్రెడ్ అయింది. ఫస్ట్ టైం బాలకృష్ణ కెరీర్లో వారం రోజులు కూడా రన్ లేని సినిమా ఇది. నిర్మాతలకు భారీ లాస్ మిగిల్చిన ఈ సినిమా నష్టాలు పదిహేను కోట్లకు పైనే. ఆ తర్వాత పదిహేను కోట్ల వరకు లాస్ తెచ్చిన సినిమాలు ఆంధ్రవాల, విజయేంద్ర వర్మ, నరసింహుడు, సుభాష్ చంద్రబోస్, సైనికుడు. ఈ మూవీస్ అన్నీ భారీ ఫ్లాపులుగా ముద్రపడ్డాయి. అయితే రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఐదు కోట్ల వరకు బిజినెస్ జరుపుకున్న చిత్రం okka magadu. బాలకృష్ణ, వైవిఎస్ చౌదరి కాంబినేషన్లో అత్యంత భారీ హైప్తో రిలీజ్ అయిన okka magadu బాక్సాఫీస్ వద్ద దారుణంగా ఫెయిల్ అయింది. దాదాపు పదిహేడు కోట్ల నష్టాలు చవిచూసిన ఈ సినిమా అప్పట్లో అతిపెద్ద డిజాస్టర్గా మిగిలింది. నెక్స్ట్ రెండు వేల తొమ్మిదిలో మగధీర తర్వాత తెలుగు సినిమా మార్కెట్ అమాంతం పెరిగిపోయింది. భారీ బడ్జెట్ చిత్రాలు వెల్లువలా వచ్చాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ నలభై కోట్లు దాటిపోయింది. అలా నలభై కోట్లకు పైగా బిజినెస్ జరుపుకున్న తొలి చిత్రాలు పవన్ కళ్యాణ్ పులి, మహేష్ కలేజా. పులి నలభై రెండు కోట్ల బిజినెస్ జరుపుకుని ఇరవై రెండు కోట్ల లాస్ తెచ్చిపెట్టింది. నాలుగు వారాల గ్యాప్లో రిలీజ్ అయిన మహేష్ బాబు కలేజా కూడా నలభై రెండు కోట్ల మేర బిజినెస్ జరుపుకుని ఫైనల్గా ఇరవై కోట్లు మాత్రమే కలెక్ట్ చేసి ఇరవై రెండు కోట్ల నష్టం చవిచూసింది. టాలీవుడ్లో టాప్ స్టార్స్ అయిన ఈ ఇద్దరి సినిమాలు ఇంత ఘోరంగా ఫ్లాప్ అవ్వడం టూ థౌజండ్ టెన్లో ఒక మచ్చలా మిగిలిపోయింది. ఆ తర్వాత అదే రేంజ్లో ఇరవై కోట్ల వరకు లాస్ వచ్చిన చిత్రాలు రామ్ చరణ్ orange, Allu Arjun varudu, N T R Shakti, Balakrishna Paramveera Chakra. వీటిలో ఎన్టీఆర్ శక్తి ఇరవై మూడు కోట్ల భారీ లాస్ మిగిల్చింది. అయితే రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయిన మహేష్ బాబు వన్ మూవీ డెబ్బై కోట్ల పైన భారీ బిజినెస్ జరుపుకుని చరిత్ర సృష్టించింది. కానీ భారీ ఫ్లాప్ అవడంతో కేవలం ముప్పై కోట్లు మాత్రమే కలెక్ట్ చేసి నలభై కోట్ల బిగ్ లాస్ వెంచర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల పదహారులో వన్ రికార్డ్ని బద్దలు కొట్టిన మూవీ సర్దార్ గబ్బర్ సింగ్. డెబ్బై ఐదు కోట్లకు పైగా బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం యాభై రెండు కోట్లు మాత్రమే వసూలు చేసింది. నలభై ఐదు కోట్ల భారీ లాస్ మిగిల్చింది. అయితే పవన్ కళ్యాణ్ రికార్డ్ ఎక్కువ రోజులు ఉండలేదు. అదే సంవత్సరం రిలీజ్ అయిన మహేష్ బాబు brahmotsavam తొంభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుని కేవలం ముప్పై ఆరు కోట్లు మాత్రమే వసూలు చేసింది. దీంతో యాభై నాలుగు కోట్ల భారీ నష్టం మిగిల్చి మహేష్ బాబు కెరీర్లో ఒక మచ్చగా మిగిలిపోయింది. రెండు వేల పదిహేడులో విపరీతమైన అంచనాలతో మహేష్ మురుగదాస్ కాంబినేషన్లో రిలీజ్ అయిన Spyder movie pre release business దాదాపు నూట ఇరవై కోట్లు. అయితే ఈ సినిమాకు ఫ్లాప్ టాక్ రావడంతో కేవలం అందులో సగం మాత్రమే వసూలు చేసి అరవై కోట్ల లాస్ తెచ్చిపెట్టింది.
Mahesh Babu Spyder cinema లాస్ని అధిగమించిన సినిమా అజ్ఞాతవాసి. పవన్ త్రివిక్రమ్ కాంబినేషన్లో పవన్ కళ్యాణ్ చివరి చిత్రంగా ప్రాచుర్యం పొందిన అజ్ఞాతవాసి రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది. నూట ఇరవై ఐదు కోట్ల ప్రీబిజ్ జరుపుకుని సంచలనం సృష్టించిన ఈ సినిమా కేవలం యాభై ఏడు కోట్లు మాత్రమే వసూలు చేసి అరవై ఎనిమిది కోట్ల లాస్ మిగిల్చి పవన్ కళ్యాణ్కి చేదు అనుభవాన్ని మిగిల్చింది. స్పైడర్, అజ్ఞాతవాసి టాలీవుడ్లో భారీ ఫ్లాప్లుగా మిగిలిపోయాయి. ఇక రీసెంట్గా పాన్ ఇండియా మూవీగా స్కై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన prabhas saaho ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే డెబ్బై కోట్ల లాస్ వచ్చినట్టు. అలా కాకుండా కేవలం తెలుగు వర్షన్ చూసుకుంటే నలభై రెండు కోట్ల లాస్ వచ్చినట్టు. టోటల్గా చూసుకుంటే మాత్రం సాహో సినిమానే ఇప్పటికీ అత్యధిక నష్టాలు తెచ్చిన సినిమాగా టాలీవుడ్లో నిలిచిపోతుంది. ఇదండి మన టాలీవుడ్ బిగ్గెస్ట్ ఫ్లాపుల చరిత్ర. ఇందులో కొన్ని కొన్ని సినిమాలు మరీ ఎగ్జాక్ట్ ఫిగర్ కాకపోయినా కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఇంకా మేమేదైనా మర్చిపోయినా, సవరణలు ఏమైనా ఉన్నా కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. Have a great day to all of you.